హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు Bigg Boss fiftieth day review చూద్దాము. మనం సక్సెస్ఫుల్లీ ఫిఫ్టీ డేస్ ఎపిసోడ్స్ చూసాం చాలా ఓపిక్గా. మనం ఎంతైనా గ్రేట్, బిగ్ బాస్ని అది కూడా సీజన్ నైన్ని ఫిఫ్టీ డేస్ చూసామంటే అంత నాగార్జున గారి పుణ్యమే అని చెప్పుకోవాలి. అండ్ ఈ రోజు ఎపిసోడ్లో సంజన, మాధురి, సుమన్ శెట్టి ముగ్గురు కొట్టుకోవడం ఒకటే తక్కువ, మిగతా అన్నీ చేసేసారు. చాలా తిట్టుకున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కారాలు మిరియాలు నూరుకున్నారు. ఈరోజు ఎపిసోడ్ వాళ్ళ సుప్రభాతంతోనే స్టార్ట్ అయిందని చెప్పాలి. అండ్ ఆ తర్వాత సంజన మాధురి తిట్టిన దానికి ఏడ్ చేసింది. అండ్ సంజనాని ఊరుకోబెట్టడానికి ఇమాన్యుయల్ అయితే చాలా ట్రై చేశాడు. అమ్మా నీదే తప్పు, మాధురి గారిది తప్పు లేదు, సుమన్ గారిది తప్పు లేదు, నువ్వు తెలుగులో కరెక్ట్గా మాట్లాడకపోవడం వల్ల వచ్చిన చిక్కులు ఇవన్నీ, సో నేను మీకు క్లాసెస్ చెప్తాను అన్నట్టుగా కామెడీగా కొంచెం ఆవిడ్ని ఓదార్చడానికి ట్రై చేశారు అని చెప్పాలి. అండ్ ఆ తర్వాత ఈరోజు బిగ్ బాస్ ఎప్పుడు ఎవరిని హౌస్లోకి పంపిస్తారో, ఎప్పుడు ఎవరిని హౌస్లో నుంచి బయటకు పంపిస్తారో ఏం తెలియట్లేదు. ఈ సీజనల్ సీజన్ నైన్లో అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది, చూసే వాళ్ళకి హెడ్ఏక్గా కూడా అనిపిస్తుంది. అండ్ ఈరోజు ఎపిసోడ్లో సడన్గా వీళ్ళంతా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు శ్రీజ ఎంట్రీ ఇచ్చింది. శ్రీజకి ఇద్దరిని నామినేట్ చేసే రైట్ ఇచ్చి బిగ్ బాస్ హౌస్ లోపలికి పంపించాడు. అసలు శ్రీజ ఎంట్రీ ఎందుకు ఇచ్చింది నాకైతే ఏం అర్థం కాలేదు. నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నా, శ్రీజ ఎందుకు ఎంట్రీ ఇచ్చిందో అర్థం కాలేదు. మీకు ఎవరికైనా అర్థమైతే ప్లీజ్ కామెంట్లో చెప్పరా. అండ్ ఈరోజు శ్రీజ ఎంట్రీ తర్వాత ఎవరినైనా నామినేట్ చేయమని చెప్పి బిగ్ బాస్ చెప్తాడు. బిగ్ బాస్ చెప్పిన దానికి రివర్స్లో ఈ అమ్మాయి నామినేట్ చేయకుండా ఆ అమ్మాయి ఎందుకు బయటికి వెళ్ళిందో వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడింది. లైక్ మాధురి గారి పేరు తెలియదు నాకు, అసలు మీరెవరో తెలియదని శ్రీజ నామినేషన్స్ అప్పుడు మాట్లాడింది చూసారు. ఆ సంగతి ఇప్పుడు లేపిందనమాట. ఇప్పుడు లేపి మళ్ళీ మాధురి గారిని కెలికి మళ్ళీ మాధురి గారిని మాటలంటూ స్టార్ట్ చేసింది. సో ఆ తర్వాత తనూజాని నువ్వు అంతా బాండింగ్ గేమ్స్ ఆడుతున్నావు, నీదంతా ఫేక్ అని చెప్పి తనూజాని తిట్టడం స్టార్ట్ చేసింది. సో వీళ్ళు ముగ్గురు తిట్టుకుంటుంటే మధ్యలో బిగ్ బాస్ వచ్చి సో శ్రీజనైతే శ్రీజ నిన్ను లోపలికి పంపించింది నామినేట్ చేయడానికి, గొడవ పడ్డానికి కాదు అని బిగ్ బాస్ చెప్పాడనమాట. సో ఆ తర్వాత కళ్యాణ్ని నామినేట్ చేసింది శ్రీజ. ఎందుకంటే కళ్యాణ్ తన గురించి తాను కూడా ఫైట్ చేసుకోకుండా గేమ్ ఆడుతున్నాడు. సో నువ్వు ఎవరి కోసం ఆడుతున్నావు, నిన్ను చూస్తున్న ఆడియన్స్ కోసం ఆడు, హౌస్లో ఉన్న హౌస్ మేట్స్ కోసం గేమ్ ఎప్పుడు ఆడకని శ్రీజ అయితే తనకి సజెషన్స్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళిద్దరు కొంచెం ఫ్రెండ్స్ లాగా ఉన్నారు ఫస్ట్ నుంచి కూడా, కాబట్టి సజెషన్స్ ఇచ్చింది, తప్పేం లేదు. ఆ తర్వాత ఇంకొకరిని నామినేట్ చేయడానికి తను తీసుకొచ్చిన కత్తిని మాధురి గారికి ఇచ్చింది. సో దువ్వాడ మాధురి గారు ఏం చేశారంటే ఆ కత్తిని తీసుకెళ్లి రీతు పొట్టులో పొడిచారనమాట.
సో రీతుని నామినేట్ చేశారు. ఇంకా రీతు ఊరుకుంటుందో చెప్పండి? కామెడీ చేస్తేనే అంత పెద్దగా నవ్వే రీతు కోపంగా నామినేట్ చేస్తే ఊరుకుంటుందా? అందుకు రివర్స్ అయింది రీతు. నువ్వు నన్ను ఎందుకు నామినేట్ చేసావు, అసలు నీ గ్రూప్లో ఎందుకు తీసుకున్నావు గేమ్ ఆడడానికి అని చెప్పి రివర్స్లో మాట్లాడడం జరిగింది. అండ్ మాధురి ఏమన్నా తక్కువ తిందా? మాధురి గారు కూడా తక్కువేం తినలేదు. మాధురి రివర్స్లో నువ్వే వచ్చావు నాతో నా గ్రూప్లోకి గేమ్ ఆడడానికి అన్నట్టుగా ఎటకారంగా మాట్లాడింది. సో వీళ్ళిద్దరి మధ్య ఒక వరల్డ్ వార్ జరిగిందనే చెప్పాలి. ఈ రోజు అంతా రచ్చ రచ్చే జరిగింది ఎపిసోడ్ అంతా కూడా. చూసే వాళ్ళకి కొంచెం ఎంటర్టైనింగ్గా అనిపించినా కాస్త బోరింగ్గానే అనిపించింది నాకైతే. సో మాధురికి రీతుకి మధ్య నామినేషన్స్ విషయంలో గొడవ అయితే జరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న తర్వాత ఇదే ఈ రోజంతా కూడా రచ్చలాగా సాగింది. నామినేషన్స్లో నువ్వెందుకు నన్ను నామినేట్ చేసావు, నా నా నామినేషన్స్లో నువ్వెందుకు తలకాయ దూరుస్తున్నావు, ఏ జరిగాయి ఈ రోజు ఎపిసోడ్ అంతా కూడా చెత్తగా ఉంది ఎపిసోడ్ అంతా కూడా. నాకైతే అస్సలు నచ్చలేదు. మీకేమన్నా నచ్చిందా? ఈ ఎపిసోడ్లో మీకు నచ్చిన ఎలిమెంట్స్ ఏంటి కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.